హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూసారండి, నేనైతే ఇట్లా పెసలతోటి గా గారెలు అయితే చేసినానండి. చాలా బాగున్నాయండి, చూడటానికి కూడా చాలా బాగున్నాయి, తినేటప్పుడు కూడా చాలా బాగున్నాయండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయడము. చాలా బాగా వచ్చినాయి, చాలా రుచిగా ఉన్నాయి అండి. ఇలా నేనైతే ఇట్లా మా పిల్లలకి అయితే నేను ఈవినింగ్ స్నాక్స్గా ఇలా అయితే ఏదో ఒకటి ఇలా అయితే గారెలు అయితే చేసుకుంటామండి. ఇట్లా స్నాక్స్ కానీ లేదంటే టిఫిన్ కానీ ఇలా చేసుకుంటామండి. కానీ చాలా బాగుంటాయి ఇవి పెసలతోటి ఇలా గారెలు చేసుకుంటే. ఎప్పుడు మేము కూడా చేసుకోలేదండి, ఈ మధ్యనే బాగా చేసుకుంటున్నాం, మళ్ళీ బాగుండాయని ఇట్లా ఈ విధంగానే చేసుకుంటున్నామండి. చాలా బాగుంటాయి. ఇట్లా పిల్లలకు మనం ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్గా కావాలి అనుకుంటే ఇట్లా పెసలతోటి గారెలైనా చేసుకోవచ్చండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు చూడండి, నేనైతే ఇలా ఒక గ్లాస్ అయితే పెసలతోటి ఇట్లా నానబెట్టుకున్నానండి. ఇది నేను ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నానండి. ఇట్లా ఈవినింగ్ టైంలో ఇట్లా ఒక మూడు గంటలు కానీ నాలుగు గంటలు అయితే సరిపోతుంది. నానే కొద్దీ ఇట్లా కొంచెం నాలుగు గంటలు అయితే సరిపోతుందండి. ఇట్లా నానిన తర్వాత బాగా బాగా శుభ్రంగా కడుక్కొని ఇట్లా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇట్లా మీరు పొట్టు అయినా వేసుకోవచ్చు. ఇట్లా నేనైతే ఓన్లీ పెసలతోటి చేస్తున్నానండి. ఇట్లా మీరు సాయిబాల్ సాయిబాల్తో కానీ పొట్టు ఇట్లా పొట్టు పెసరబ్యాలతో కానీ ఇలా చేసుకోవచ్చు. ఇట్లా మనము ఇట్లా చేసుకున్న తర్వాత చూడండి, మిక్సీకి అయితే ఇట్లా కొంచెం బరకగా ఆడించుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇట్లా బరకగా ఆడించుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్లో చిన్నది కొద్దిగా అల్లము, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని, మరి కొంచెం సన్నగా కాకుండా మీడియంగానే ఇట్లా కట్ చేసుకొని ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ అయితే ముందుగానే వేసుకోవాలి. సరిపోకుంటే లాస్ట్లో కొద్దిగా చూసి వేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకుంటున్నాము. ఇవి కొంచెం బరకగానే ఆడించుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. ఇదిగో చూడండి, ఇలాగైతే బరకగా ఆడించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇట్లా పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అంతా కలిసి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇదంతా ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వీటికి మసాలా కూడా ఆడించినాం కదండి, అది కూడా కాస్త ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలి. అది కూడా అంతా కొంచెం బౌల్లోకి అయితే ఇదంతా వేసుకోవాలండి.
చూడండి, చాలా బాగుంటుందండి. ఇట్లా మనము మినపగారెలు, అలసంద గారెలు ఇట్లా రకరకాల అయితే చేసుకుంటాం కదా, వీటితోటి కూడా ఒకసారి ట్రై చేయండి. పెసలతోటి గారెలు చాలా బాగుంటాయి. ఇంకా చూడండి, ఇంత మనం మసాలా కూడా వేసుకున్నాం కదా, కొద్దిగా కొత్తిమీర కూడా అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. మీరు కొంచెం నీ వాటర్ పోయకుండానే ఇది పెసలు గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ పోస్తే కొంచెం లూజ్గా వస్తుంది, పిండి సరిగా రావు మనకు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇంకో పక్కలో గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని చేతికి అద్దుకొని ఇలా మనం రౌండ్గా కొంచెం చేసుకోవాలండి. కొంచెం మీరు మధ్యలో హోల్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే అట్లైనా వేసుకోవచ్చు అండి. ఇట్లా మనము కొద్ది కొద్దిగా పిండి తీసుకొని రౌండ్గా ఇట్లా మధ్యలో అయితే ఒక హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇట్లా చిన్నది బొక్కైనా వేసుకోవచ్చు. ఇట్లా బొక్క వేసుకొని ఇట్లా నూనెలో అయితే వేసుకోవాలండి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని మంట అనేది ఇట్లా బాగా కాల్చుకోవాలండి. ఎక్కువ పెట్టేసి ఒకేసారి కాలినట్టుంటుంది, లోపల పచ్చి పచ్చిగా పిండిగానే ఉంటుందండి. అలా కాకుండా కొంచెం మీడియంలోనే పెట్టేసుకొని బాగా కాల్చుకోవాలండి. అట్లా ఆ విధంగా మనము చేత్తోనే ఇలా వేసుకోవాలండి. మీరు చేత్తో కాకుండా ఏదన్నా అరిటాకుతో అయినా ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఎందు పిండి మటుకు లూజ్గా లేకుండా చూసుకోండి, కొంచెం గట్టిగా ఉంటేనే బాగా వస్తాయి వేయడానికి కూడా. ఇట్లా చూడండి, అన్నీ ఈ విధంగానే నేనైతే చేసుకొని ఇలా కాల్చుకోవాలండి. ఇదో చూడండి, మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. మీరు మధ్యలో ఇట్లా బొక్క అయినా పెట్టుకోవచ్చు, బొక్క లేకుండా ఇలా అయినా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఇలాగా అన్నీ ఈ విధంగానే బాగా లైట్గా బాగా కాల్చుకోవాలి, మరి ఎక్కువ మాడబెట్టుకోకుండా. ఇవి కొంచెం కలర్ అయితే ఇట్లానే ఉంటాయండి. ఈ పెసలు వడలు అయితే ఇట్లానే ఉంటాయి కలరు చూడ్డానికి. తినేటప్పుడు అయితే చాలా బాగుంటాయి, కొంచెం నల్లగానే కనిపిస్తాయండి చూడటానికి ఇవి, కానీ తింటే మటుకు చాలా బాగుంటాయండి. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. మరి మరి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి మరిన్ని వీడియో కోసం మీకు నా ఛానల్ కనుక సపోర్ట్ చేస్తుంటే మీకు మరిన్ని వీడియోస్ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?